తమ్నేల్ చూసి అదేంటి అనుకోకండి, ఇదొక ఆసక్తికర విషయం. అధికారిక సమాచారమే, మనమేం సృష్టించింది కాదు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు తుది అంకానికి వచ్చాయి. ఇప్పటికే అధికారికంగా ప్రకటించినవి, సంపూర్ణమైన లీడింగ్లో ఉన్నటువంటివి. ఈసీఐ డేటా ప్రకారంగా చూస్తే బీజేపీ తొంభై స్థానాలతో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఇప్పటికీ కనిపిస్తుంది. ఇక జేడీయూ ఎనభై మూడు సీట్లు, ఆర్జేడీ ఇరవై ఆరు స్థానాలు, లోక్ జనశక్తి పార్టీ రామ్విలాస్ పాస్వాన్ పంతొమ్మిది స్థానాల్లో, కాంగ్రెస్ పార్టీ ఆరు, ఎంఐఎం ఐదు, అదేవిధంగా హిందుస్థానీ ఆవామ్ మోర్చా పార్టీ ఐదు, అదర్స్ తొమ్మిది స్థానాల్లో. ఈ అదర్స్లో మళ్ళీ సిపిఐఎంఎల్ రెండు, అదేవిధంగా సిపిఐఎం ఒకటి, బీఎస్పీ ఒకటి, దాంతోపాటుగా రాష్ట్రీయ లోక్ మోర్చా పార్టీ నాలుగు, ఇలా ఆధిక్యతలో కనిపిస్తున్నారు. వీళ్ళందరి ఓట్ షేర్ చూస్తే మనకి ఆసక్తికర అంశం వెల్లడవుతుంది. ఇక్కడ బీజేపీకి ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లు దక్కుతున్నట్టుగా అధికారికంగా సమాచారం. ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లతో ఆ పార్టీకి దక్కిన సీట్లెన్ని అంటే తొంభై సీట్లు. ఓట్లేమో ఇరవై శాతం, సీట్లేమో దాదాపు ముప్పై ఐదు శాతం పైబడి. అంటే ఎంత వేరియేషన్ ఉన్నట్టు. ప్రతి ఒక్క ఓటుకి ప్రజాస్వామ్యంలో విలువ ఉండాలి అన్నది మన భారత రాజ్యాంగం. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఇరవై శాతం మంది మాత్రమే బీజేపీకి ఓట్లేస్తే ఆ పార్టీకి ముప్పై ఐదు శాతం సీట్లు వస్తే ప్రజాస్వామ్యంలో ఎట్లా ఎలా అవకాశం ఉన్నట్టు? అదేవిధంగా ఇంకొక ఉదాహరణ మనం చూస్తే జేడీయూకి అయితే కేవలం పంతొమ్మిది శాతం ఓట్లు మాత్రమే దక్కాయి. పంతొమ్మిది శాతం ఓట్లకే ఆ పార్టీ ఎనభై పైగా సీట్లు దక్కించుకుంటుంది. అంటే పంతొమ్మిది శాతం ఓట్లతో ఆ పార్టీ థర్టీ త్రీ పర్సెంట్ పైనే సీట్లు దక్కించుకుంటుంది. ఇది ఎక్కడ వ్యత్యాసం? ఇది ఇది ఎట్లా? ఇరవై శాతం ఓట్లు వచ్చిన పార్టీకి ముప్పై ఐదు శాతం సీట్లు, పంతొమ్మిది శాతం ఓట్లు వచ్చిన పార్టీకి ఏకంగా ముప్పై మూడు శాతం సీట్లు. ఇలా అంటే నిజమైన ప్రజాభిప్రాయం ఎక్కడ పొందుపరచబడింది? దీనికి అనేక కారణాలు ఉంటాయి. కూటమిలో పార్టీలు, పొత్తులు, అదేవిధంగా ఏ నియోజకవర్గంలో ఎవరెవరికి ఎలాంటి ఓట్లు వచ్చాయి. కొన్ని చోట్ల కొన్ని పార్టీలు భారీ మెజార్టీతో గెలవచ్చు, కొన్ని చోట్ల ఆ పార్టీకి చాలా నామమాత్ర ఓట్లు రావచ్చు. ఇలా అనేక అనేక కారణాలు అయితే ఇలాంటి ఓట్ షేర్కి ఉంటాయి. కానీ మరి ప్రజలు ఒక అసెంబ్లీని, ఒక పరిపాలించాల్సినటువంటి చట్టసభకు ప్రతినిధుల్ని ఎన్నుకుంటున్నప్పుడు అక్కడ అందరి అభిప్రాయానికి విలువ ఎక్కడుంది? ఇక్కడ ఆర్జేడీ మనం చూస్తే ఆ పార్టీకి ఏకంగా ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. అంటే దాదాపు ఇరవై మూడు శాతం ఓట్లు వచ్చిన పార్టీకి సీట్లు ఎన్నంటే ఇరవై ఆరు. ఇరవై ఆరు సీట్లు అంటే దాదాపుగా మొత్తం చట్టసభలో పది నుంచి ప పదకొండు శాతం సీట్లు వచ్చాయి. అంటే ఆ పార్టీ గెలిచినటువంటి ఓట్లేమో ఇరవై మూడు శాతం ఉంటే సీట్లేమో పదకొండు శాతం ఉన్నాయి, సగం కూడా లేవు. అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకమైనటువంటి ఇక్కడ వచ్చినటువంటి ఓట్లకి సీట్లకి సంబంధం లేని పరిస్థితి చాలా ప్రస్ఫుటంగా ఈరోజు మనం చూడొచ్చు. ఇంకా విచిత్రంగా అంటే కాంగ్రెస్ పార్టీ ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది శాతం, దాదాపు తొమ్మిది శాతం సీట్లు వస్తే ఐదు స్థానాలు ఆరు స్థానాలకే సరిపెట్టుకుంటుంది. ఐదు శాతం సీట్లు వచ్చిన లోక్ జనశక్తి పార్టీ నేరుగా పంతొమ్మిది సీట్లు దక్కించుకుంటుంది. అంటే ఇట్లా అంటే కూటమిలు ఇతర ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి ఈక్వేషన్స్ అన్నీ దీని మీద ప్రభావితం చేస్తూ ఉండొచ్చు. కానీ ఎన్ని చేసినా ప్రజలు ఎనిమిది శాతం ఓట్లేసిన పార్టీకి ఆరు సీట్లు మాత్రమే దక్కి కేవలం ఐదు శాతం ఓట్లేసిన పార్టీకి నేరుగా ఓట్లు సీట్లకి ఎక్కడ పొంతనుంటుంది? ఇది ఆంధ్రప్రదేశ్ ఫలితాల్లో కూడా చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలభై శాతం ఓట్లు వచ్చిన ysrcp పదకొండు సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. ఆంధ్రప్రదేశే కాదు, దేశంలో జా కేంద్ర ప్రభుత్వాలు జాతీయ స్థాయి ఎన్నికలు కూడా మనం ఇలా లెక్కేయచ్చు. కానీ వీటన్నిటికీ పరిష్కారం ఏంటి అంటే ఖచ్చితంగా పరిష్కారం కూడా ఉంది. Damasha పద్ధతిలో ఎన్నికలు జరిపితే ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారం ఉంటుంది. Damasha పద్ధతిలో ప్రతి ఒక్క ఓటుకి విలువ ఉంటుంది. ఇట్లా ఒక అసెంబ్లీకి ఎన్నికలు జరిగినప్పుడు ఏ పార్టీ ఎవరితోడైనా పొత్తు పెట్టుకొనివ్వండి, ఎన్ని పార్టీలైనా కలిసి పోటీ చేయనివ్వండి, కానీ ఆ పార్టీకి వచ్చిన ఓట్ల శాతాన్ని బట్టి సీట్ల కేటాయింపు ఉంటుంది. ఐదు శాతం వచ్చినటువంటి పార్టీకి ఐదు శాతం సీట్లు మాత్రమే కేటాయిస్తారు. అంటే మొత్తం సీట్లలో పన్నెండు పన్నెండు సీట్లు మాత్రమే దక్కుతాయి. కానీ ఇప్పుడు ఆ పార్టీకి పంతొమ్మిది సీట్లు వచ్చినాయి. లోక్ జనశక్తి రామ్విలాస్ పాస్వాన్ పార్టీకి ఎనిమిది శాతం ఓట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు సీట్లతో సంతృప్తి పడక తప్పని పరిస్థితి వచ్చేస్తుంది. అంటే ఇట్టా అంటే ఓటుకి సీటుకి సంబంధం ఉండాలంటే ఖచ్చితంగా Damasha పద్ధతి రావాలి. Damasha పద్ధతి వస్తే ఏం జరుగుతుంది అంటే ప్రతి పార్టీ తన అభ్యర్థుల జాబితా ప్రకటిస్తుంది. నితీష్ కుమార్, ఆ తర్వాత మరొకరు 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 వాళ్ళ ఒక ప్రయారిటీ లిస్టు ప్రకటిస్తుంది. నూట ఒక్క స్థానాల్లో ఆ పార్టీ ఈసారి ఎన్నికల్లో పోటీ చేసింది జేడీయూ, నూట ఒక్క మంది అభ్యర్థుల్ని ప్రకటిస్తుంది. నూట ఒక్క మంది అభ్యర్థుల్లో ఆ పార్టీకి ఇప్పుడు ఎంత శాతం, పంతొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. టాప్ పంతొమ్మిది శాతం మంది, పై స్థానంలో ఉన్నటువంటి పంతొమ్మిది శాతం మంది అంటే పంతొమ్మిది శాతం అంటే దాదాపు నలభై మూడు సీట్లు అన్నట్టు. నలభై మూడు సీట్లు టాప్లో ఉన్న నలభై మూడు మందికి ఎమ్మెల్యేలుగా అవకాశం వస్తుంది. అంటే అప్పుడేమవుద్దంటే నియోజకవర్గాలను ఒక సామంత రాజ్యాలుగా మార్చుకుని ఆ నియోజకవర్గంలో ఇష్టారాజ్యంగా డబ్బులు పెట్టి ప్రజల్ని ప్రలోభపెట్టి అక్కడ ఇంకెవరు రాకుండా అన్ని రకాలుగా రౌడీయుజాలు చేసి ఇట్టా అదొక తన సెపరేట్ సామ్రాజ్యం అన్నట్టుగా మార్చేసుకునేటువంటి అవకాశం కూడా పోతుంది. ఇలాంటి Damasha పద్ధతి ప్రపంచంలో అనేక దేశాల్లో అమల్లో ఉంది.
అనేక యూరప్ కంట్రీస్లో, వెస్ట్రన్ కంట్రీస్లో అదంతా అందుబాటులో ఉంది. ఆ సిస్టమే వాళ్ళు అనుసరిస్తున్నారు. మనం మాత్రం ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ విధానాన్ని అనుసరించడం వల్ల అనేక రకాల నష్టం జరుగుతుంది. అది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చూడొచ్చు, తెలంగాణ ఎన్నికలు చూడొచ్చు, పార్లమెంట్ ఎన్నికలు చూడొచ్చు, ఇప్పుడు బీహార్ ఎన్నికలు అందుకు ఒక ఉదాహరణగా మనం భావించాల్సి ఉంటుంది. ఇలాంటి పద్ధతి వల్ల చాలా పార్టీలు ప్రజలేసినటువంటి ఓట్లున్న సీట్లు రాక నష్టపోయే పరిస్థితి వస్తుంది. దీనికి పరిష్కారం కోసం ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆలోచిస్తాయా, ఇలాంటి విధానాన్ని అంగీకరిస్తాయా, అది వేరే ప్రశ్న. కానీ ప్రజల్లో మాత్రం ఒక ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి ఒక ప్రత్యామ్నాయం ఉంది, ఇలాంటి సమస్యకి పరిష్కారం ఉంది అనే అభిప్రాయం ప్రజల్లో కలగాల్సిన, కలిగించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది.